అండి, బాత్రూమ్ కడగాలంటే ఇబ్బందిగా ఉందా, కష్టంగా ఉందా? అయితే ఇది ఒక్కటి వేయండి, అసలు రుద్దే పని లేకుండా దాని అంతటికి అదే క్లీన్ అవుతుందండి. ఇది ఏంటి, అసలు నేను వేసింది ఏంటి అనేది మీకు లాస్ట్లో అయితే వివరిస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అసలు ఇది తగలగానే దాని అంతటికి అదే క్లీన్ అవుతుందండి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో నేను ఏమేమి వేసాను ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే మీకు వివరిస్తానండి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ అందరికీ కూడా కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. సెల్ ఫోన్ తెచ్చుకున్నప్పుడు మనం కవర్స్ ఉంటాయి కదండి, పైన పౌచులు, అలాంటిది మనకి కవర్ ఒకటి వస్తుంది కదా, అది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇలా బాత్రూంలో పెట్టేసుకుంటే షాంపూ ప్యాకెట్స్ మనం యూజ్ చేసిన తర్వాత అందులో చక్కగా మనం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అక్కడ ఇక్కడ బాత్రూంలో పడకుండా చక్కగా ఒక హ్యాంగర్ లాగా ఒక దానికి తగిలించేసుకుంటే చక్కగా ఇబ్బంది లేకుండా ఆ ప్యాకెట్స్ అన్నీ అందులో వేసేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సాక్స్లు మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం కదా, వాష్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఫోల్డింగ్ చేసేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇలా మనకి ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి సాక్సులు కూడా నలిగిపోకుండా ఒక చోట ఉంటాయి కాబట్టి చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ముడతలు లేకుండా వేసేసుకొని ముందుగా ఒకటైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇంకా సెకండ్ది పైన వేసిందనమాట. ఇంకా ఈ విధంగా పైన వేసినటువంటి సాక్స్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా మొత్తం కూడా ఒక దానిలో ఫోల్డింగ్ చేసేసుకుంటే చక్కగా చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. మనకి అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా సాక్సులు కూడా నలిగిపోకుండా ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బాత్రూమ్ డోర్ పైన నాప్కిన్ వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఏంటా ఈ అద్భుతం అనుకుంటున్నారా? ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇలా బాత్రూమ్ పైన నాప్కిన్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకి తెలియక ఇలా బాత్రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేస్తూ ఉంటారు. డోర్ లాక్ చేసేస్తే మళ్ళీ మన ఆ డోర్ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ, భయపడుతూ, టెన్షన్ పడుతూ ఉంటాం కదా. పిల్లలు లోపల ఉంటారు, డోర్ వేసేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఆ డోర్ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ, టెన్షన్ పడుతూ ఉంటాం కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా డోర్ పైన ఒక నాప్కిన్ కానీ ఒక టవల్ కానీ ఈ విధంగా వేసేసాం. పిల్లలు లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎటువంటి టెన్షన్ ఉండదు, భయపడే పని ఉండదండి. సో ఎందుకంటే నాప్కిన్ వేసాం కాబట్టి ఆ డోర్ అనేది క్లోజ్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఎక్కువగా ఇలా వాష్ చేసుకున్న బట్టలు కబోర్డ్స్లో కానీ సెల్ఫ్ల్లో కానీ పెడుతూ ఉంటాం కదా. సెల్ఫ్ల్లో కానీ కబోర్డ్స్లో కానీ బట్టలు మనం కొన్ని అయితే యూజ్ చేసుకుంటూ ఉంటాము. కొన్ని అయితే పాతబడిపోయి దాని కింద పురుగులు, ముక్కు పురుగులు, అలాంటి బల్లులు ఇలాంటివి చేరుతూ ఉంటాయి. అలాంటివి రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానిలో కొద్దిగా రైస్ వేసేసుకొని దీనిలో కొద్దిగా షాంపూ వేసేసుకొని ఈ విధంగా రైస్లో షాంపూ వేసేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి బట్టల కింద ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఈ ఘాటు స్మెల్కి ఎటువంటి మనకి పురుగులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. మనకు అలానే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా తెలుసుకుందాం. సోప్స్ యూజ్ చేసిన తర్వాత సోప్ కవర్స్ని మనం ఎందుకు పనికిరాని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సోప్ కవర్స్ పడేయకుండా ఈ విధంగా కబోర్డ్స్లో సెల్ఫ్ల కింద ఈ విధంగా మనం బట్టల కింద పెట్టేసాం అనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి చిన్న చిన్న పురుగులు, చీమలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలానే బట్టలు తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఇలా మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వెజిటేబుల్స్లో ఇలా టమాటాలు కూడా తెస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకు తెలియకుండానే అవి పాడైపోతూ కుళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా అవి ఎందుకు పనికిరావాలని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి టమాటా ఎంత కులితే అంత విలువైందని చెప్పుకోవచ్చు అండి. బంగారం కంటే ఒక రకంగా విలువైందని చెప్పుకోవచ్చు. సో ఏంటా ఇలా కుళ్ళిపోయిన టమాటా బంగారం కంటే విలువైందని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా కుళ్ళిన టమాటా పడేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇది బాగా కుళ్ళిపోయినటువంటి టమాటా అండి. ఇంకా ఈ టమాటా అయితే నేను తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మీ ఇంట్లో చిన్న బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, చిన్నది కానీ కొంచెం పెద్ద సైజు బాటిల్ కానీ ఏదైనా పర్లేదు. ఇలా జ్యూస్ బాటిల్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిన్న సైజు బాటిల్స్ కానీ పెద్ద సైజు బాటిల్ కానీ ఏదున్నా ఓకే. సో మీకు క్వాంటిటీని బట్టి మీరు బాటిల్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నది జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా టమాటా ముక్కలన్నీ వేసేసి ఈ విధంగా మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని ఈ టమాటా ముక్కలు బాటిల్లో పోసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని 3-4 టైమ్స్ ఈ డబ్బాని కిందకి పైకి ఇలా ఊపుతూ ఉంటే ఈ వాటర్లో టమాటా ముక్కలు మొత్తం మిక్స్ అయ్యి ఉంటాయండి. దీనిలో టమాటా ముక్కల్లో బియ్యం కడిగిన వాటర్, హాట్ వాటర్ కొంచెం పోసామనుకోండి, చక్కగా మిక్సింగ్ అయిపోతుంది. ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి తర్వాత మార్నింగు మన ఇంట్లో కొన్ని పూల మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదండి. మార్నింగ్ ఈ విధంగా మనకి ఈ లిక్విడ్ లాగా ప్రిపేర్ అయి ఉంటుంది. ఎందుకంటే టమాటా ముక్కలు, బియ్యం కడిగిన వాటర్, హాట్ వాటర్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఇలా బాగా మిక్సింగ్ అయి ఉంటాయి కదా. ఈ వాటర్ని స్ప్రే చేసినా ఓకే ప్లాంట్స్ పైన, లేదంటే ప్లాంట్స్ మొదటన ఇలా ఈ వాటర్ ఇచ్చినా కూడా మంచి క్రాప్ అనేది ఉంటుంది. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ట్రై చేయండి.
సో దానిపైన స్ప్రే చేస్తే మిల్లీ బాగ్స్ కానీ, దోమలు కానీ, చిన్న చిన్న ఫెస్ట్ కానీ అలాంటివన్నీ తొలగిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో మన అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అరికాళ్ళు నొప్పులతో కానీ లేదంటే కాళ్ళ పగులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ముందుగా మనం అరికాళ్ళను హాట్ వాటర్లో కొద్దిగా గోరువెచ్చని వాటర్లో సాల్ట్ వేసేసుకొని ఇలా అరికాలను ఒక 5 మినిట్స్ వరకు ఆ వాటర్లో ఉంచేయాలి. ఆ వాటర్లో ఉంచిన తర్వాత శుభ్రంగా అరికాలను క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత లెమన్ ఒక హాఫ్ తీసుకుని దానిపైన ఈ విధంగా కొద్దిగా పేస్ట్ వేసేసుకోవాలండి. అలానే మీరు యూజ్ చేసే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అది ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఆ లెమన్ పైన వేసేసి కొద్దిగా పేస్ట్ వేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా శుభ్రంగా ముందుగా క్లీన్ చేసుకున్నాం కదా అరికాళ్ళు. ఇలా మీకు ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో, ఎక్కడైతే మీకు అరికాళ్ళు మంటలు ఉన్నాయో ఆ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా లెమన్ మొత్తం కూడా రఫ్ చేస్తూ రుద్దాలి. ఇలా మనకి పగుళ్ళలో ఉన్నటువంటి మురికి, డస్ట్ ఎలాంటిది ఏదన్నా ఉన్నా కూడా మొత్తం కూడా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకుని అరికాలను తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత నువ్వుల నూనెలో కొద్దిగా పసుపు వేసేసి ఈ విధంగా కొద్దిగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే అరికాళ్ళు పగుళ్ళ దగ్గర ఇలా అప్లై చేసామనుకోండి, అరికాళ్ళు మంటలు తగ్గుతాయి, అలానే పెయిన్స్ తగ్గుతాయి, అలానే మనకి కాళ్ళు పగులు కూడా క్రమేణా తగ్గిపోతాయండి. ఇలా రోజు చేయటం వల్ల మనకి కాళ్ళు పగులు తగ్గుతాయి, అరికాళ్ళు మంటలు కూడా తగ్గుతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అన్నం వండేటప్పుడు గంజి వార్చుకుతూ ఉంటాం కదండి, ఆ గంజిలో కొంచెం హాట్గా ఉన్నప్పుడే, అంటే కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా మొత్తం మిక్సింగ్ చేసేసి ఇలా రోజు కూడా మనం త్రాగుతూ ఉన్నామనుకోండి, కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గుతుంది, స్టమక్ పెయిన్ తగ్గుతుంది, మనకి ఇలా చక్కగా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసేసుకుని ఈ విధంగా త్రాగటం వలన మన కడుపులో ఎటువంటి చెడు వ్యర్థాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి, స్టమక్ పెయిన్ తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. టమాటాలను ముందుగా మనం శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని తేమ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. దానిలో ఇలా గాలాడక క్యారీ బ్యాగ్లో వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్లో మనం టమాటాలను వేసామనుకోండి, అసలు మనకి కొల్లనే కొల్లవండి. ఎందుకంటే ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత అడుగున ఆయిల్ అయితే ఉంటుంది కదా, మనం వేస్ట్ అని ఆయిల్ ప్యాకెట్ పడేసే బదులు ఈ విధంగా టమాటాలన్నీ కూడా ఆయిల్ కవర్లో పెట్టేసి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కుళ్ళిపోకుండా అలానే ఉంటాయి. ట్రై చేయండి. వాటర్ బ్యాగ్లో ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల మనకి ఎక్కువగా తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇదే ప్లేస్లో మనం పచ్చిమిర్చి అయినా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చిని కూడా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే తెలుసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి తొడుములన్నీ తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చి తొడుములు తీసేసిన తర్వాత అందులో పెట్టుకుని పైన కూడా కొద్దిగా ఆయిల్, మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కొద్దిగా స్ప్రే చేసేసి దానిపైన ఒక పేపర్ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పచ్చిమిర్చి పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి ప్రీవియస్ మీరు చూసి వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే పచ్చిమిర్చి స్టోర్ చేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడు అవసరానికి కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. మరి పచ్చిమిర్చి మీరు ఎలా స్టోర్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి, చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. బాత్రూమ్ ఈజీగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎక్కువగా రుద్దే పని లేకుండా, ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ఏదైనా ఒక బకెట్ తీసుకొని దానిలో 1 స్పూన్ సర్ఫ్ తీసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే సర్ఫ్ ఏ సర్ఫ్ అయినా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా 1 స్పూన్ సర్ఫ్ తీసుకున్న తర్వాత 1 స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అలానే దీనిలో మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా పర్లేదు. ఈ విధంగా పేస్ట్ కూడా తీసేసుకొని బాగా హాట్ వాటర్ పట్టుకోవాలండి. ఇందులో బాగా మిక్సింగ్ చేసుకుని హాట్ వాటర్ పట్టుకొని ఈ హాట్ వాటర్లో ఇలా మొత్తం కూడా మిక్సింగ్ అయ్యేలాగా ఆ 3 పౌడర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా చక్కగా బాత్రూమ్ అంతా ఈ వాటర్ని అప్లై చేసేసి, ఇలా కొబ్బరి చీపురు ఉంటుంది కదండి, కొబ్బరి చీపురు కానీ లేదంటే ఏదైనా మీ ఇంట్లో బ్రషెస్ ఉంటాయి కదండి, అంటే ఇలా టైల్స్ మీద రుద్దుకునే బ్రషెస్ ఉంటాయి కదా, ఆ బ్రషెస్తో ఈ విధంగా అక్కడక్కడ ఈ వాటర్ని పోసేసి అప్లై చేసి తర్వాత బ్రష్ పెట్టి రుద్దేసామనుకోండి, చక్కగా ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత హాట్ వాటర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇది నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. టైల్స్ మీద చక్కగా ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. అలానే నేను ఇక్కడ సింక్ బేసిన్ కూడా అదే వాటర్ పోసి క్లీన్ చేస్తున్నాను. సో ఇది చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకల్ని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఇలాంటిది తీసుకుని బాగా టైల్స్ మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఆ వాటర్ అయితే అప్లై చేశాం కదా, 1 అవర్ తర్వాత ఈ విధంగా ఇలా ఈ బ్రష్ పెట్టి మొత్తం కూడా నేను క్లీన్ చేస్తున్నానండి. ఎటువంటి మొండి మరకలు ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత హాట్ వాటర్ పోసుకుంటూ మొత్తం కూడా మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా ఇలా ఈ 3 లిక్విడ్స్ పెట్టి చక్కగా మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. కొంతమంది చాలామంది కూడా బాత్రూమ్ కడగంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువగా హార్పిక్ వేస్తూ ఉంటారు. హార్పిక్ వేస్తే దాంట్లో కెమికల్స్ అయితే ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ముఖ్యంగా ఆడవాళ్ళకి కొంతమందికి హెల్త్ బాగుండదు కదా, కొంతమంది ఆస్తమా పేషెంట్స్ ఉంటూ ఉంటారు, లేదంటే నిమ్ముగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎట్లాంటి కెమికల్స్ ఉన్న వాటితో బాత్రూమ్ క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చక్కగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా ఈ 3 పౌడర్లతో ఈజీగా హాట్ వాటర్ పోసుకుంటూ ఈ విధంగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా చక్కగా ఇలా బాత్రూమ్ అయితే క్లీన్ అయిపోతుంది. మీకు చూపించాను కదండి, ముందుగా నేను ఆ బ్రష్తో చక్కగా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు మొత్తం కూడా నాకు క్లీన్ అయిపోయాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే నేను ముందు చూపించినటువంటి బాత్రూమ్ చూశారు కదా, తర్వాత క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా మెరిసిపోతుందో. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. హోప్ ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మరి ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం వల్ల నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.